Telugu Desam పార్టీకి రాబోయే రోజులు చాలా దారుణంగా ఉంటాయా? ఇప్పటిదాకా ఉన్న వాళ్ళు మన వాళ్ళు అనుకుంటే పెద్ద పొరపాటే అంటున్నారు తెలుగుదేశం పార్టీ సీనియర్లు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే జైలు నుంచి బయటకు వచ్చారో చాలామంది సీనియర్లు పెద్దగా తెలుగుదేశం పార్టీని ఆనాటి నుంచి కూడా పట్టించుకునే దిశగా అడుగులు కూడా వేయడం లేదు. ఒకటి రెండు సార్లు చంద్రబాబును కలిసి నమస్తే పెట్టి వెళ్ళారే తప్ప పార్టీలో ఉన్న క్రియాశీలక వ్యక్తులు ఎవరూ కూడా ఉత్సాహంగా లేరనేది క్లియర్గా తెలుస్తుంది. నారా లోకేష్ పాదయాత్రలోనైనా, చంద్రబాబు ఈ మధ్య మొదలెట్టిన సభలోనైనా ఎక్కడైనా నాయకులు పెద్దగా రాకపోవడం, మాట్లాడకపోవడం, చంద్రబాబు ఒక్కడే గట్టిగా మాట్లాడుతుండడం అన్నీ కూడా మనం చూస్తున్నదే. చంద్రబాబు, నారా లోకేష్ ఈ ఇద్దరిని ప్రజలు నమ్మడం లేదు అన్న గొప్ప సత్యాన్ని తెలుగుదేశం పార్టీ పెద్దలకు క్లియర్గా తెలిసిపోయింది. రాబోయే ఎన్నికల ఫలితాలు, సర్వేలు ఆధారంగా అన్నీ క్లియర్గా అర్థమవుతున్నాయి వాళ్లకు. మొన్న ఈ మధ్య విజయవాడ వేదికగా చంద్రబాబు దుర్గమ్మ టెంపుల్కు వెళ్ళిన సంగతి తెలిసిందే. అక్కడ దర్శనం కోసం చంద్రబాబు గుడికి వెళ్తే కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్లు ఇద్దరు గొడవలు పడ్డారు. కేశినేని నాని దేవినేని ఉమాను ముఖం మీదే తిట్టాడు. నీ వల్లే పార్టీ బెజవాడలో నాశనమైందంటూ ఆయన ఆగ్రహానికి గురయ్యారు. దేవినేని సైలెంట్ అయిపోయారు. ఈ వార్త చంద్రబాబుకు తెలిసిన ఇద్దరిని కూర్చోబెట్టి ఏంటి సంగతి అని అడగలేని పరిస్థితి. ఇలా ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో గొడవలు అవుతూనే ఉన్నాయి పార్టీలో. నువ్వెంత అంటే నువ్వెంత అని సొంత పార్టీ వాళ్ళే కొట్టుకుంటున్న సంగతి మనకు ఒకటి రెండు కాదు, దాదాపుగా 175 నియోజకవర్గాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇలాంటి వేవ్లో రాబోయే 3-4 నెలల్లో ఎన్నికలు వస్తే గెలుస్తుందా? చచ్చినా గెలవదు. గెలవడం అటుంచు, కనీసం డిపాజిట్లు కూడా రావంటున్నారు ఇప్పుడు విశ్లేషకులు. చంద్రబాబు గడిచిన 5 ఏళ్ల నుంచి ఎక్కడ ఏ గొడవను కూడా కూర్చోబెట్టి సాల్వ్ చేయలేదు. ఎంతసేపు తాను మొండిగా ముందుకెళ్లడమే తప్ప ఏం జరుగుతుంది బ్యాక్ ఎండ్లో అనే దానిపై కాస్త కూడా టైం కేటాయించలేదు. ఇప్పుడు టైము లేదు, పార్టీ జెండా లేదు, సరైన అడుగులు వేసే నాయకుడు పక్కకు నిలబడడం లేదు. ఇన్ని విప్లవం చెందుతున్నప్పుడు పార్టీని ఎలా గెలిపించుకుంటాం అనేదే పెద్దల మాట. అసలు ఎన్నికల టైం వచ్చేసరికి సీనియర్ నేతలు విడిపోయే ఛాన్స్ ఉంది, పార్టీకి గుడ్ బై చెప్పే ఛాన్స్ ఉందంటున్నారు ఇప్పుడు విశ్లేషకులు. ఈ లిస్టులో అచ్చెన్నాయుడు, కేశినేని నాని, గల్లా జయదేవ్, బోండా ఉమా, కొల్లు రవీంద్ర, అలాగే అయ్యన్న పాత్రుడు, జేసీ లాంటి వాళ్ళు కూడా ఈ లిస్టులో ఉన్నట్టు తెలుస్తుంది. కరెక్ట్గా ఎన్నికల టైంకి వీళ్ళు ఇండిపెండెంట్గానైనా పోటీ చేస్తారు, లేదంటే డైరెక్ట్గా ఇతర పార్టీలోకి బీజేపీ వైకాపాలోకి దూకైనా దూకుతారు అని క్లియర్గా చాలామంది చెబుతున్నారు. అచ్చెన్నాయుడికి ఏం పోయింది అని చాలామంది అనుకోవచ్చు. అచ్చెన్నాయుడు గడిచిన సంవత్సరం నుంచి కూడా పెద్దగా యాక్టివ్గా ఉండడం లేదు. నారా లోకేష్ సభలో అచ్చెన్నాయుడును పట్టించుకోకపోవడం కూడా వైరల్ అయింది వీడియో. చంద్రబాబు అచ్చెన్నాయుడు పిలుస్తున్నాడే తప్ప యువగళంలో లోకేష్ మాత్రం అచ్చంను చాలా దూరకు దూరమే పెట్టాడు. మొదట్లో అసలు మంది రావట్లేదని అచ్చంపై చంద్రబాబు చాలా సీరియస్ అయ్యారు. ఏ సభ పెట్టినా ప్రజలు రాకపోవడంపై అచ్చెన్నాయుడు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి కూడా తనదైన పాత్ర పోషించకపోవడం అధినేతకు ఆగ్రహాన్ని అనేక సార్లు తెప్పించారు. ఇలా చంద్రబాబు జైలుకి వెళ్ళినప్పుడు కూడా అచ్చెన్నాయుడు పెద్దగా యాక్టివ్గా లేకపోవడం, కేశినేని లాంటి పెద్ద పెద్ద వాళ్ళు పూర్తిగా వాళ్ళ ఇంటికే వాళ్ళు పరిమితం అవ్వడం లాంటి పరిణామాల వల్ల టీడీపీ ఇప్పుడు చాలా చాలా ఉత్కంఠంగా కొనసాగుతుంది. పార్టీలో సీనియర్లు ఉంటారా, పెద్దలే పార్టీ జంప్ అవుతారా, చాలా వరకు ఇప్పుడు ఉత్కంఠంగా ఉంది. రాబోయే కొద్ది నెలల్లో ఎన్నికలు ఉన్న ఈ తరుణంలో క్రియాశీలక వ్యక్తులు ఎవరు కూడా యాక్టివ్గా లేకపోవడం, క్యాడర్ మొత్తం విచ్ఛిన్నం అయిపోవడం, సొంత గూటిలో జెండా ఎగిరేసే పరిస్థితే లేకపోవడం వీటికి కారణాలు. ఏదేమైనా ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.